అందరికీ Varalakshmi vratham శుభాకాంక్షలు.
ఇది Varalakshmi vratham ముందు రోజు వీడియో.
వ్రతానికి కావాల్సిన షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారి మొహాన్ని అయితే తీసుకున్నాను. నా పెళ్ళయి ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు మాత్రమే నేను వ్రతం చేసుకున్నాను.
ఈ ఐదు
ఐదు సంవత్సరాల్లో మొదటి రెండు సంవత్సరాలు నార్మల్గా చేసుకున్నాను. అంటే అమ్మవారి విగ్రహం ఏమీ లేకుండా అమ్మవారి ఫోటోని పెట్టుకుని అలాగే కలసం రెడీ చేసుకొని నార్మల్గా పూజ చేసుకున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ ఈ అమ్మవారి మొహాన్ని అయితే తీసుకున్నాను. ఇది తీసుకున్న సంవత్సరం మాత్రమే నేను అమ్మవారి విగ్రహం లైక్ శారీ డ్రాపింగ్ అంతా చేసి పూజ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ ఇయర్ మిన్ని పుట్టడం వల్ల, అంటే లాస్ట్ ఇయర్ మిన్ని పుట్టడం వల్ల పూజ చేసుకోలేకపోయాను. ఇంకా ఈ ఇయర్ అమ్మవారి మొహాన్ని తీసుకొని చూస్తే ఎందుకో నాకు కొంచెం వెలితిగా అనిపించింది అమ్మవారి మొహంలో. అందుకోసం ఇలా డెకరేషన్ చేస్తే బాగుంటుంది అనిపించి ఇలా చేస్తున్నాను.
అసలే
అమ్మవారు అలంకార ప్రియులు కదా, ఎంత అలంకరిస్తే అమ్మవారికి అంత బాగా నచ్చుతుందంట. అందుకోసం నేను ఇలా అలంకరిస్తున్నాను. ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్ని నేను థ్రెడ్ బ్యాంగిల్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. అది కూడా వన్ మంత్ బ్యాక్ పోస్ట్ చేశాను. అయితే థ్రెడ్ బ్యాంగిల్ చేశాను కానీ ఆ వీడియో పెట్టడానికి కుదరలేదు, తొందరలోనే పెడతాను.
అయితే
ముందు రోజు కావాల్సిన షాపింగ్ అంతా చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అన్నీ రెడీ చేసుకున్నప్పుడు అమ్మవారి మొహాన్ని తీసి చూస్తే ఉందనిపించి పక్కన పెట్టేశాను, లేట్ అయిపోయిందని చెప్పి.
ఏదో వెలితిగా
ఇంకా ఉదయాన్నే లేచి అమ్మవారి పూజకి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇలా అమ్మవారిని నాకు తెలిసిన విధంగా ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను.
వరలక్ష్మి
వ్రతాన్ని నాకు తెలిసిన విధంగా ఎలా చేశానో కింద లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను, నచ్చితే ఒకసారి చెక్ చేయండి.
అలాగే.
అలాగే అమ్మవారి కోసం ఒక లైక్ ఇవ్వచ్చు కదా.